ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. ఫిబ్రవరి 9వ తేదీన మౌని అమావాస్య రాబోతుంది. ఇది సామాన్యమైంది కాదు. కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఈ పరిహారాన్ని తప్పకుండా చేసి తీరాల్సిందే. అయితే మౌని అమావాస్యకి ఉన్నటువంటి విశిష్టత ఏంటి? అలాగే కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఏ పరిహారం చేయాలి? ఏ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో అలాగే మీ కొడుకుల యొక్క జీవితంలో అభివృద్ధిని చూస్తారు? అలాగే మీ కొడుకులపై ఉన్నటువంటి దృష్టి దోషాలు ఏ విధంగా తొలగిపోతాయి? అలాగే వారి జీవితంలో ఎటువంటి ఉన్నత స్థానాలను వారు అధిరోహించగలుగుతారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, పుష్యమాసంలో మొదటి రోజును మౌని అమావాస్యగా జరుపుకుంటూ ఉంటారు. ఇది జనవరి లేదా ఫిబ్రవరి మాసాల్లో వస్తుంది. మౌని అమావాస్యను చాలా పవిత్రమైన పర్వదినంగా భావిస్తారు మరియు నదుల్లో పవిత్ర స్నానాలు కూడా ఆచరిస్తారు. స్నానం యొక్క పవిత్రత రెండు లేదా ఎక్కువ నదులు కలిసే చోట చేస్తే ఇంకా పెరిగే అవకాశాలు ఉంటాయి. మరో ముఖ్యమైన విషయం, మౌని అమావాస్య సాధారణంగా కొత్త సంవత్సరపు మొదటి అమావాస్యగా మరియు మహాశివరాత్రి ముందు ఆఖరి అమావాస్యగా వస్తూ ఉంటుంది. అయితే ఈ 2024వ సంవత్సరంలో మౌని అమావాస్య ఫిబ్రవరి 9వ తేదీన రావటం జరుగుతుంది. ఈ మౌని అమావాస్యను మౌనంగా ఉండే అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు సాధువులు మౌనంగా ఉంటారు. దీన్ని జ్ఞానాన్ని నిద్రలేపే చర్యగా భావించి దానికోసం మాటలు అవసరం లేదని భావిస్తారు. ఏమీ చెప్పవలసిన అవసరం కాని చెప్పగలిగేందుకు కూడా ఏమీ ఉండదని నమ్ముతూ ఉంటారు. గంగానది నీరు మౌని అమావాస్య నాడు అమృతంగా మారుతుందని నమ్ముతారు. దీనివల్ల ఆ రోజు స్నానం చేయటానికి గంగానది ముఖ్యమైన నదిగా మారింది. గంగానదిలో స్నానం చేయటానికి కూడా మౌని అమావాస్య చాలా పవిత్రమైన రోజు. కొంతమంది భక్తులు మాఘమాసం మొత్తం గంగానదిలో స్నానం చేయాలని వ్రతాన్ని చేపడతారు. వారు పుష్య పూర్ణమి నాడు మొదలుపెట్టి మాఘ పూర్ణిమ నాడు వ్రతాన్ని పూర్తి చేస్తారు. మౌని అమావాస్య రోజును మాఘి అమావాస్య అని కూడా అంటారు. ఇది ఉత్తర భారతం వారు పాటించే క్యాలెండర్లో మాఘమాసంలో వస్తుంది. మౌని అమావాస్య పదాల్లో ఉన్న ఆధ్యాత్మిక తత్వం చాలా గొప్పది. మౌని అమావాస్య పదాలను మౌని, అమా మరియు వాస్యగా విడగొట్టవచ్చు. మౌనికి అనువాదం మాట్లాడకుండా మౌనంగా ఉండటం. అమ అంటే చీకటి మరియు వస్య అంటే కామం. అమావాస్యకి మరో అర్థం కలిసి వెతకటం. దీని అర్థం పగటిపూట మౌనంగా ఉండి చీకటిని, కామాన్ని తొలగించుకోవాలని. చంద్రదేవుడు లేదా చందమామ మన మనస్సులను నియంత్రించే గ్రహమని నమ్ముతారు. మౌని అమావాస్య నాడు చంద్రుడు ఉండడు. ఈరోజు మాట్లాడే మాటలు లేదా నిర్ణయాలు మంచి ఫలితాలను ఇవ్వవు. భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లు మన మనస్సే మనకి గొప్ప స్నేహితుడు. అందుకని దానికి సరిగ్గా శిక్షణను ఇస్తే నియంత్రణలో ఉంటుంది. దానికి మీ మీద నియంత్రణను ఇస్తే అదే గొప్ప శత్రువుగా మారుతుంది. శరీరాన్ని, మనస్సును, ఆత్మను శుద్ధి చేసుకునే పవిత్ర నదుల్లో స్నానం మరియు మౌనంగా ఉండే సాంప్రదాయానికి కూడా కారణం ఇదే కావచ్చు. సాంప్రదాయంగా భక్తులు మౌని అమావాస్య రోజు ఉపవాసం ఉంటారు, మౌనవ్రతం చేస్తారు మరియు ఒక్క మాట కూడా మాట్లాడకుండా జాగ్రత్త పడతారు. గంగానదిలో స్నానం తప్పకుండా చేయాలని భావిస్తారు. సాంప్రదాయకంగా మౌని అమావాస్యను జరుపుకోలేకపోతే మీరు అదే ఫలితం కోసం కొన్ని ఆచారాలను కూడా పాటించవచ్చు. మీ ఇంట్లో గంగానది నీళ్లు కొంచెం ఉన్నట్లయితే అందులో కొన్ని చుక్కలను స్నానం చేసే నీళ్లకి జత చేయండి. మీరు స్నానం చేసే ముందు ఈ మంత్రాన్ని చదవండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలే స్మిన్ సన్నిధింకురు. ఈ మంత్రాన్ని భారత ఉపఖండంలోని అన్ని పవిత్ర నదుల ఆశీర్వాదాన్ని మరియు తమ అంశాలను మీ స్నానం చేసే నీటిలో చేరేలా చేస్తుంది. ఒకవేళ గంగాజలం లేకపోయినా కానీ చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ మీరు స్నానం చేసే నీటిలో వేసుకుంటే కనుక గంగానదితో సమానమైన పవిత్రతను ఆ నీరు కూడా పొందుకుంటుంది. అలాగే పితృపూజ చేయటానికి కూడా మౌని అమావాస్య మంచి రోజు. ఈ సందర్భంలో మీరు మీ పూర్వీకులను గుర్తు చేసుకుని వారి జ్ఞాపకాలను గౌరవిస్తూ వారి ఆశీస్సులు కూడా కోరుకోవచ్చు. అలాగే ధ్యానం చేయండి మరియు మంత్రాల ఉచ్చారణలు మరియు సంగీతం కూడా ఉదయం వినండి. ఇది మిమ్మల్ని శాంతపరిచి మనస్సును నియంత్రిస్తుంది. చంద్రుడితో సంబంధం ఉన్నందున రుద్రాక్ష మాలను కూడా మీరు ధరించవచ్చు. కాకపోతే రుద్రాక్షలు ద్విముఖి లేదా 16 ముఖాలు అయి ఉండాలి. ఇవి వేసుకున్న వారికి ఆందోళన తగ్గి ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. జంతువులకు ఆహారం పెట్టడం, కుక్కలు, ఆవులు మరియు కాకుల వంటి జంతువులకు ఈరోజు ఆహారం పెట్టడం పవిత్రంగా భావిస్తారు. మౌని అమావాస్య నాడు శనీశ్వరుణ్ణి కూడా పూజించాలి. నువ్వులతో లేకపోతే నువ్వుల నూనెతో ఈరోజు శనీశ్వరుడికి అభిషేకం చేస్తారు. ఈరోజు డబ్బును మీరు పేదలకు మరియు అవసరమైన వారికి దానం చేయాలి. జీవనానికి అవసరమైన వస్తువులు లేదా ఆహారం, బట్టలు కూడా వారికి ఇవ్వవచ్చు. ఈ విధంగా దాన ధర్మాలు చేస్తే కూడా చక్కటి పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. ఇంతటి విశిష్టత కలిగిన ఈ మౌని అమావాస్య రోజు కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా చిన్న పరిహారాన్ని చేసుకోవాలి. ఈ పరిహారం చేసుకోవటం వల్ల వారి జీవితంలో అలాగే మీ యొక్క జీవితంలో మీకు ఎన్నో రకాల శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మీ కొడుకుల యొక్క వయస్సును బట్టి వారి వారికి సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే చిన్న వయసు వారైతే ఒక రకమైన సమస్యలు, లేదా పెద్ద వయసు వారైతే ఒక రకమైన సమస్యలు. ఈ విధంగా ప్రతి తల్లిదండ్రులు కొడుకుల వల్ల కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం దొరకాలి అంటే వారిపై ఉన్న దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోవాలి. కాబట్టి మౌని అమావాస్య అనేది ఈ యొక్క చిన్న పరిహారానికి ప్రత్యేకించబడిన రోజు కాబట్టి ఈ రోజున మీరు ఖచ్చితంగా పరిహారం చేసుకోవచ్చు. అంటే మౌని అమావాస్య రోజు ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి అనే విషయాలు తెలుసుకున్నారు కదండి. అదేవిధంగా మీరు పూజ చేసుకోవాలి, అలాగే శని భగవానుణ్ణి ఆరాధించాలి, దాన ధర్మాలు చేయాలి. అలాగే ముఖ్యంగా స్నానం చేసే సమయంలో గంగాజలం ఉంటే గంగాజలం, లేకపోతే కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసుకుని ఆ నీటితో తలస్నానం చేయండి. అలాగే దీపారాధన ఖచ్చితంగా చేయాలి. అలాగే మీకు వీలైతే కనుక ఆలయానికి వెళ్లి శని భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. చక్కటి శుభ ఫలితాలు పొందుకుంటారు. ఇక ప్రతి తల్లి కూడా, కొడుకులు ఉన్న తల్లి ఎవరైనా సరే, అంటే ఒక కొడుకు కావచ్చు, ఇద్దరు, ముగ్గురు, ఇలా ఎంతమంది కొడుకులు ఉన్న తల్లి అయినా సరే అండి, మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు వృద్ధిని చూడాలి అనుకుంటే కనుక, లేకపోతే వారిపై ఉన్న దృష్టి దోషాలు తొలగిపోవాలి అనుకుంటే, వారికి వివాహం కావటం లేదని, లేకపోతే సంతానపరంగా వారికి సమస్యలు ఉన్నాయని, లేకపోతే కెరియర్ పరంగా వారికి అవకాశాలు లభించటం లేదని, ఈ విధంగా ఎటువంటి సమస్యలతో అయితే వారు బాధపడుతున్నారో, అలాగే చిన్నపిల్లలైతే కనుక మొండి వైఖరిని ప్రదర్శిస్తున్నారని, చెప్పిన మాట వినటం లేదని, చదువులో రాణించటం లేదని, ఇటువంటి ఏ సమస్యలతో వారు బాధపడుతున్నా సరే దానికి కారణం ఒక రకంగా చెప్పాలంటే దృష్టి దోషం అయి ఉంటుంది. అంటే ఎవరి చూపైతే మన పిల్లల మీద చెడుగా ఉంటుందో అటువంటి వారి యొక్క చూపు ప్రభావం వల్ల వారి యొక్క జీవితంలో ఇటువంటి సమస్యలు వారు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఈ ప్రత్యేకించబడిన రోజు వారిపై ఉన్నటువంటి ఈ దృష్టి దోషాలను మీరు తొలగించుకోవచ్చు. కాబట్టి ఈ చిన్న పరిహారం చేయవచ్చండి. ఒక చిన్న వస్త్రాన్ని తీసుకోండి. అంటే ఎరుపు రంగు కానీ లేకపోతే పసుపు పచ్చ రంగు కానీ వస్త్రాన్ని తీసుకొని దాంట్లో కొంచెం గళ్ళల ఉప్పును వేయండి. గళ్ళల ఉప్పు వేసిన తర్వాత 2 లవంగాలను కూడా వేయండి. ఎందుకంటే ఇవి దృష్టి దోషాలను నివారించడానికి చాలా ముఖ్యమైన పదార్థాలు. ఉప్పుతో దిష్టి తీయటం మనం చూస్తూనే ఉంటాం. అలాగే లవంగాలకి కూడా ఇటువంటి శక్తి అనేది అధికంగా ఉంటుంది. అలాగే దానిపైన కొంచెం కుంకుమను కూడా వేయండి. కుంకుమ నీటితో దిష్టి తీయటం కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ 3 పదార్థాలు దాంట్లో వేసిన తర్వాత దాన్ని ఒక మూటలాగా కట్టేసేయండి. ఈ మూటను మీ యొక్క ఎడమ చేతిలో పట్టుకుని మీ కొడుకును తూర్పు ముఖంగా కూర్చోబెట్టి వారి ఎడమ చేయి వైపు నుండి కుడి చేతి వైపుకు 3 సార్లు వారి చుట్టూ తిప్పండి. అంటే దిష్టి తీయటం అనేది ప్రతి ఒక్కరికి తెలుసండి. ఆ విధంగా తిప్పిన తర్వాత ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి మీరు నిర్జన ప్రదేశంలో కావచ్చు, లేకపోతే ఎవరూ తిరగని ప్రదేశంలో కావచ్చు, ప్రవహించే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడ కానీ, లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో కానీ, అంటే ఎవరూ తొక్కకుండా ఎవరూ తిరగకుండా ఈ విధంగా పారవేసిరండి. పారవేసి వచ్చే సమయంలో మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. ఈ విధంగా కనుక మీరు చేశారంటే వారిపై ఉన్న దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వారి యొక్క జీవితంలో మీరు ఎటువంటి సమస్యలనైతే ఇంతకు ముందు చూశారో ఆ సమస్యలు అన్నింటికీ కూడా పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లి, అంటే కొడుకులు ఉన్న ప్రతి ఒక్క తల్లి ఈ విధంగా చిన్న పరిహారం చేసుకోవచ్చండి. ఈ పరిహారం వల్ల వారి జీవితంలో శ్రేయస్సు కలుగుతుంది, సుఖ సంతోషాలను మీరు చూస్తారు. ఎటువంటి సమస్యలతో వారు బాధపడుతున్నా ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా పరిష్కార మార్గాలు అనేవి కనిపిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా కొడుకులు ఉన్న ప్రతి తల్లి ఫిబ్రవరి 9వ తేదీన వస్తున్నటువంటి మౌని అమావాస్య రోజు ఈ చిన్న పరిహారం తప్పక చేసి చూడండి. వారి యొక్క జీవితంలో వృద్ధిని చూస్తారు. దీనికోసం మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు, శ్రమ పడవలసిన పని అంతకంటే లేదు. ముఖ్యంగా మౌని అమావాస్య రోజు రాత్రి 9 గంటలలోపు ఏ సమయంలో అయినా ఈ విధంగా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేస్తే చక్కటి శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.